Friends, welcome to my channel. So అందరూ ఎలా ఉన్నారు? అయితే సూపర్ ఉన్నామండి. ఇవాళ 1st తారీఖు కదా. ఇంకా మేస్త్రి సంఘం మీటింగ్కి అయితే ఇప్పుడే వెళ్ళొచ్చా. సరే ఇంకా వీడియో చేద్దామని ఇప్పుడు మొదలు పెట్టామాట. ఇది బ్యాక్ సైడ్, మా ఇంటి బ్యాక్ సైడ్ చూడండి ఏ మొక్కలు ఉన్నాయో. ఇవి పసుపు మొక్కలు మాట, పసుపు. ఇది మందారం, మందారం చెట్టు. నెక్స్ట్ మల్లి చెట్టు ఎంత పెద్దది ఉందో మేడ మీద. సీజన్లో అయితే నీకు వెయ్యి పువ్వుల దాకా కాస్తుంది. ఇంకా ఇక్కడ స్థలం ఉంది కొద్దిగా, అలాగా ఖాళీ ప్లేస్ ఉంది. కొన్ని కొన్ని మొక్కలు, మామిడి చెట్లు, బొబ్బాయి చెట్లు. ఇంకా అయితే ఇది సీతాఫలం, సీతాఫలం కాదు రాంఫలం. సీతాఫలంలో అక్కడ ఉంది రండి. ఇది డ్రాగన్ ఫ్రూట్, ఇది డ్రాగన్ ఫ్రూట్. ఇది ఎప్పుడు కాస్తుందో ఏటో వెయిటింగ్ చేస్తున్నాం అది. ఇంక ఇక్కడ ప్లేస్ ఉంది కానీ ఇంకా అది అలా ఖాళీ ప్లేస్ లేండి. కింద ఇటుకేసి కొద్ది నీడ ఉంటుంది, చల్లగా ఉంటుంది. బ్యాక్ సైడ్ నుంచి గాలి వస్తుంది.